అప్పుడు యాకోబు తన ఇంటి వారితోనూ తన దగ్గర ఉన్న వారందరితోనూ ఇలా చెప్పాడు, మీ దగ్గర ఉన్న ఇతర దేవుళ్ళను పారవేసి మిమ్మల్ని శుద్ధి చేసుకుని మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకుని మీ దుస్తులు మార్చుకోండి. ఇప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం రెండు విషయాలు ధ్యానం చేసినాము. దేవుళ్ళను గురించి, శుద్ధి చేసుకోవడం గురించి. ఇప్పుడు దుస్తుల గురించి మాట్లాడుతున్నాం. దుస్తులు, మీ దుస్తులు మార్చుకోండి అని అంటే మనం పైన వేసుకునే దుస్తులు కాదు. ఇక్కడ ఇంకొక దుస్తుల గురించి మనం ధ్యానించుకుందాం. అవి ముఖ్యమైన దుస్తులు. ఆ దుస్తులకు పేరేంటంటే లోబడనొల్లని స్వభావము. మనిషి దగ్గర ఉండే ప్రతి ఒక్క విషయం ఏంటంటే లోబడి నల్లని స్వభావము. ఆ దుస్తుల్ని మనం మార్చుకోవాలి. యాకోబు అందుకే మీ దుస్తులను మార్చుకోండి అని చెప్పి అక్కడ చెప్పారన్నమాట. ఎంతోమంది ఉండి ఉంటారు అతని సంతతిలో, అతని సంతానంలో, అతని పని మనుషులు అందరూ. అయితే వాళ్ళతో చెప్పిన మాట, మీ లోబడనొల్లని స్వభావాన్ని మార్చుకోండి, మీ దుస్తుల్ని మార్చుకోండి. ఆ దుస్తులు ఏంటంటే లోబడనొల్లని స్వభావము. ఆ లోబడనొల్లని స్వభావం వలనే అవ్వ ఆ పండు తినేసింది. లోబడే స్వభావం ఉండే ఒక మనిషిగా ఉండుంటే ఆ పండు తిని ఉండదు. లోబడి నల్లని స్వభావం ఎలాగొచ్చింది అంటే ఒకరి యొక్క వేరొకరి చెప్పుడు మాటలు వినడం వలన. లోబడి నల్లని స్వభావము ఒక మనిషికి, ఒక వ్యక్తికి వచ్చేది ఎప్పుడంటే చెప్పిన మాట విని ఆ ప్రకారం జీవించకుండా పోయినప్పుడే లోబడనొల్లని స్వభావం వస్తుంది. ఈ లోబడినొల్లని స్వభావం అనేది ప్రతి ఒక్క మనిషికి ఉండే ఒక బట్టలు అన్నమాట. ఈ దుస్తులు. ఆ దుస్తులు ఎక్కడ ఉంటాయంటే హృదయంలో ఉంటాయి. వీడేంట్రా చెప్పేది, నేనేంట్రా చేసేది, వీడి మాట నేను వినాలా అనే ఒక స్వభావము చిన్న బిడ్డ నుంచి వృద్ధుల వరకు ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఏం మార్చుకోవాలి? లోబడనొల్లని స్వభావం కలిగిన దుస్తులు మార్చుకోవాలి. లోబడనొల్లని స్వభావము కలిగే ఆ దుస్తులు మనం మార్చుకున్నామంటే ఖచ్చితంగా మనకు పరలోక రాజ్యమే. ప్రార్థించుకుందాం. జీవముగలిగిన తండ్రి, దయగల దేవ, మీ పాదములకు స్తోత్రములు. మంచి వాక్యమును మాకు మీరు వెతికి ఇచ్చినందుకు మీకు స్తోత్రములు నాయన. దాన్ని మంచిగా మీరు మాకు చెప్పినందుకు మీకు స్తోత్రములు. మా దుస్తులను మేము మార్చుకునే దానికి సహాయం దయచేయండి. ఆ లోబడిన నల్లని స్వభావమును మార్చుకొని పరలోక రాజ్యమునకు వచ్చుటకు సహాయం దయచేయమని యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ప్రియమైన బిడ్డలారా, ఈ యొక్క వాక్యమును అంతటినీ మీరు వినండి, కొంతమందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆత్మల ఆదాయం కొరకు మీరు దోహదపడండి. Thank you.